హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. చేయూత పెన్షన్స్ నాలుగు వేల పదహారు రెండు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్న పెన్షన్దారులందరికీ కూడా ఒక ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసిందండి ఈరోజు. దాని గురించి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. చేయూత పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో తెలంగాణలో మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఎనిమిది వేల పెన్షన్లు అయితే తొలగించారంటండి. ఇక కొత్తగా ఎవరైతే వితంతు పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారో వారికి పెన్షన్లు రిలీజ్ చేయడం కోసం ఏర్పాట్లు చేస్తున్నారంట. ఇంకొక విషయం ఏంటంటే వీరి నుంచి పెన్షన్ డబ్బులు రికవరీ చేస్తున్నారు. దాని గురించి కూడా పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణలో చేయూత పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో దాదాపుగా ఇరవై ఎనిమిది వేల మంది చనిపోయారంటండి. వారి పెన్షన్లు అయితే తొలగించేశారంట. ఇక ఈ నెల నుంచి వారి పెన్షన్స్ అయితే రావంట. కొత్తగా అప్లై చేసుకున్న వారు ఎవరైతే వితంతు పెన్షన్లకు అప్లై చేసుకున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలనే పెన్షన్స్ రిలీజ్ చేయాలని చూస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇక వీరి నుంచి పెన్షన్ డబ్బులు రికవరీ చేస్తున్నారు. దీనికి అర్థం ఏంటంటే ఇప్పటి వరకు చనిపోయిన వారి అకౌంట్లో డబ్బులు అయితే పడుతూనే ఉన్నాయని మొన్న నేను ఒక వీడియో పెట్టాను కదా అండి. దానికి సంబంధించి వివరాలు అయితే ఈరోజు వచ్చినాయి. చనిపోయిన వారి కుటుంబ సభ్యులు, పిల్లలు చనిపోయిన వారి అకౌంట్లో ఉన్న డబ్బులైతే వారి వారసులైతే డెబిట్ కార్డుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులు అయితే వాడుకుంటూనే ఉన్నారంటండి. చనిపోయినా కానీ పెన్షన్దారుడు ఆ అమౌంట్ అనేది వారి అకౌంట్లో పడుతూనే ఉన్నాయంట. ఆ పెన్షన్ డబ్బులు వారి వారసులు అయితే వాడుకుంటున్నారని మనకైతే ఇంతకుముందే ఇన్ఫర్మేషన్ తెలిసినట్టు ప్రూఫ్లతో సహా పెట్టాను కదా అండి. దానికి సంబంధించిన వివరాలు ఈరోజు అయితే విడుదల చేశారు గవర్నమెంట్ వారు. వారు చనిపోయిన వారు అసలు ఎంతమంది ఉన్నారు, ఈ పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళు ఎంతమంది చనిపోయారు అనేది ఎంక్వైరీ చేస్తే దాదాపుగా ఇరవై ఎనిమిది వేల మంది చనిపోయినారంటండి. సో ఇదండి దానికి సంబంధించిన వివరాలు. చనిపోయిన వారి పింఛన్ల రికవరీ గత ఏడాది కాలంలో ఇరవై ఎనిమిది వేల మందికి ఎనభై కోట్ల మేర చెల్లింపులు రికవరీకి ప్రభుత్వం ఆదేశాలు. ఏడాది కిందట చనిపోయిన పెన్షన్దారులకు చేయూత పెన్షన్లు అందజేశారు. ఇలా గత ఏడాది ఇరవై ఎనిమిది వేల మందికి అరవై కోట్ల మేర చెల్లింపులకు జరిగినట్లు గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలోని గ్రామీణ దారిద్ర్య నిర్మూలన సంస్థ సెర్ప్ తాజాగా గుర్తించింది. చేయూత పెన్షన్లు అందుకుంటూ మరణించిన వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఇతర కేటగిరీ లబ్ధిదారుల వివరాలను వారి కుటుంబ సభ్యులు, అధికారులకు తెలియకపోవడంతో ఈ పరిస్థితి తలెత్తిందని ఉన్నతాధికారులు నిర్ధారించారు. వృద్ధులు, ఇతర కేటగిరీల వారికి ఇచ్చే రెండు వేల పదహారు మొదలు దివ్యాంగులకు ఇచ్చే నాలుగు వేల పదహారు వరకు చనిపోయిన లబ్ధిదారు ఖాతాల్లో ఏడాది పాటు పింఛన్ మొత్తం జమ అయినట్లు వెల్లడైంది. దీనితో ఈ పింఛన్దారుల కుటుంబీకుల నుంచి ఈ మొత్తాన్ని రికవరీ చేయడానికి అధికారులు చర్యలు చేపట్టారు. ఈ మేరకు సంబంధిత అధికారులకు గ్రామీణాభివృద్ధి శాఖ
నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. గ్రామీణ, పట్టణ స్థానిక సంస్థల్లో క్షేత్రస్థాయి పరిశీలనలు, సర్వేలు, క్రాస్ వెరిఫికేషన్, ఏఎన్ఐసీ పోర్టల్లో పేర్లను నమోదు చేయడం వంటి వాటి ద్వారా పింఛన్దారులు చనిపోయినా వారి కుటుంబ సభ్యులు డబ్బులు విత్డ్రా చేయడాన్ని గుర్తించారు.
I didn't think you would make the same mistake
అంతేకాకుండా మరణించిన వారి బ్యాంకు డెబిట్ కార్డులను వారి కుటుంబీకులు ఉపయోగించ ఉపయోగించి ఏటీఎంల నుంచి డబ్బు తీసుకుంటున్నట్లుగా కూడా తేలింది.
And you did. Yeah. So I was doing just fine.
దీంతో మరణించిన ఇరవై ఎనిమిది వేల పెన్షన్దారుల పేర్లను జాబితా నుంచి తొలగించినట్టు అధికారులు వెల్లడించారు.
Busy, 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 busy.
అదే సమయంలో వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి మరణించిన వారి భార్య లేదా భర్తకు
What is two things
పింఛన్ అందించేందుకు చర్యలు చేపట్టనున్నట్టు తెలిపారు. చూశారు కదా అండి చూశారు కదా అండి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద మొత్తం ఇరవై ఎనిమిది వేల మంది పెన్షన్దారులు అయితే చనిపోయినారంట. ఆ చనిపోయిన వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఈ పెన్షన్ డబ్బులు అయితే వాడుకుంటూనే ఉన్నారంట అండి. అంటే వాళ్ళకి పెన్షన్ డబ్బులు వస్తూనే ఉన్నాయి. వాళ్ళు చనిపోయారని డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకుండా వారి పెన్షన్ అయితే వారి కుటుంబ సభ్యులు వాడుకుంటున్నారు డెబిట్ కార్డుల ద్వారా అని ఈ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ ఏదైతే ఉందో ఆ సెర్ఫ్ సంస్థ వాళ్ళు గుర్తించారంట. అందుకని వారి పెన్షన్, చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో పెన్షన్దారులు, వారి పెన్షన్లు అన్నీ కూడా కట్ చేసేసారంట అండి. ఇక కొత్తగా ఎవరైతే అంటే స్పౌస్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారో, అంటే భర్త చనిపోయినాక భార్యకి రావాలి పెన్షన్ అని ఎవరైతే అప్లై చేశారో, లేదంటే భార్య పెన్షన్స్ తీసుకుంటూ చనిపోతే భర్తకి ఆ పెన్షన్ వచ్చేటట్లు ఇవన్నీ కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేస్తున్నారంట ఆ కొత్త పెన్షన్ రిలీజ్ చేయడం కోసమని. అంతేకాకుండా ఈ చనిపోయిన ఇరవై ఎనిమిది వేల మంది పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, గత సంవత్సరంలో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక సంవత్సరం మొత్తం పెన్షన్ వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకుంటున్నారు కదా అండి. ఆ ఆ సంవత్సరం పొడుగుతూ తీసుకున్న పెన్షన్ డబ్బులు వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కూడా రికవరీ అయితే చేస్తారంట. ఆ డబ్బులు వెనక్కి అయితే ఇవ్వాల్సిందేనంట అండి. అది కూడా మీకు పూర్తి వివరాలతో చూపించాను కదా ఇప్పుడు. ఎందుకంటే గత సంవత్సరంలో పెన్షన్స్ తీసుకుంటున్న వారు చాలామంది చనిపోయారంటే ఇరవై దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది చనిపోతే ఈ పెన్షన్దారులు చనిపోయారని ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో చనిపోయిన వారి కుటుంబ సభ్యులు వారు అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎవరైతే పెన్షన్దారుడు చనిపోయారో వారి కుటుంబ సభ్యులు ఈ పెన్షన్ డబ్బులు ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లో పడే డబ్బులు అయితే వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటున్నారంటండి. డెబిట్ కార్డుల ద్వారా ఈ పెన్షన్ డబ్బులు డ్రా చేసి వాడుకుంటున్నారంట.
అందుకనే సెర్ప్ సంస్థ ఏం చేసిందంటే చనిపోయిన పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారు అనేది లెక్క చూసి ఇరవై ఎనిమిది వేల మంది తేలితే ఆ పెన్షన్లన్నీ కూడా ఈ సంవత్సరం ఈ నెలలో తొలగించేసిందంట అండి. ఇలాగ చనిపోయిన వారు వాళ్ళ కుటుంబ సభ్యులు పెన్షన్ డబ్బులన్నీ వాడుకుంటూ పోతే ఇక కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగానే ఉంటాయి కదా అండి మరి. అందుకనే గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకొని చనిపోయిన వారికి పెన్షన్లు అయితే కట్ చేసేసిందండి. ఇక ఆ పెన్షన్ డబ్బులన్నీ కూడా రికవరీ చేసి కొత్త పెన్షన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. కొత్త కొత్తగా వితంతు పెన్షన్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా పెన్షన్లు అయితే రిలీజ్ చేయబోతున్నారు. అది కూడా మీకు ఇప్పుడు వీడియోలో చూపించాను కదా అండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.